ఈరోజు నేను గంగపుత్ర సంఘం సెక్రటరీ నవీన్ని మాట్లాడుతున్నాను. అయితే గణేష్ నిమజ్జనం రోజున మన సబ్ కలెక్టర్ గారికి మన ఎవరైతే మన భగత్ తుపారం భగత్ అని అతను ఫిర్యాదు చేయడం జరిగింది. అది గజ ఈతగాళ్ళు కాదు అని చెప్పేసి అనేసి ఫిర్యాదు సబ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇవాళ వచ్చి మా నా యొక్క దృష్టికి తీసుకొస్తే నేను సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళినాము. వెళ్తే ఆయనకు ఒకటే చెప్తున్నాము, ఏమని అంటున్నామంటే మా ఒక స్కిల్ టెస్ట్ పెట్టండి, స్కిల్ టెస్ట్ పెడితే ఎవరు స్విమ్మర్స్ ఎవరు స్విమ్మర్స్ కాదన్నది ఏర్పడుతుంది. మా యొక్క డిమాండ్ అదే చేస్తున్నాము. ఆయన వ్యవహార శైలి ఎట్లా ఉంది అంటే ఇంతకుముందు కూడా మన ఏడీ గారిని అక్కడ సర్వసభ్య సమావేశంలో కూడా ఇష్టరాజ్యంగా ఆయనని తిట్టడం జరిగింది, కుర్చీలు ఎరగొట్టడం జరిగింది. అయితే ఆయనకు ఏ అండ ఉందో చూసుకుంటుండో తెలియట్లేదు. కానీ ఆయనకు ఏమంటున్నామంటే ఈ గజ ఈతగాళ్ళను కూడా ఇన్ని రోజులు మేము కొన్నేళ్ళుగా దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి ప్రశాంతంగా చేస్తున్నాము. ఇవాళ వచ్చి అనవసరంగా ఇదంతా చేయటం కరెక్ట్ కాదనిపిస్తున్నది. దానివలన మేము ఇవాళ వచ్చి ఇవ్వడం జరిగింది. అయితే ఇంకోటి ఏంటంటే వీళ్ళు ముందు వచ్చి మా దగ్గర లిస్టు రాపించుకుంటారు, అధ్యక్షుడు సెక్రటరీ దగ్గర లిస్టు రాపించుకుంటారు. దాన్ని మేము ఏడీకి రిఫర్ చేస్తాం. రిఫర్ చేసిన తర్వాత వీళ్ళకు మళ్ళీ ఒక ఫైనల్ లిస్ట్ వస్తుంది. అయితే అక్కడ లిస్టులో అక్కడ ఉన్న జీవన్ పైన లిస్టులో పేరు లేదు అని చెప్పడం వలన ఆయన మీద నానా బూతులు తిట్టిండట. అట్లా కాకుండా ఆయన లిస్టు చూసుకోవాలి, మా దగ్గరకు వచ్చి మాట్లాడారు. ప్రెసిడెంట్ ఉన్నాడు అక్కడనే, ప్రెసిడెంట్ కూడా ఉన్నప్పుడు కూడా ప్రెసిడెంట్ని కూడా లెక్క చేయకపోవడం కరెక్ట్ కాదు. అది ఇవన్నీ ఆయన చేసే తప్పుల ఇది ఉన్నాయి. ఈ జీవన్ మీద ఆరోపణలు చేసుడు కూడా కరెక్ట్ కాదు. ఎప్పుడు ప్రతి సంవత్సరము లిస్టు మేము మేమే పంపిస్తాము, అధ్యక్షుడు సెక్రటరీలు పంపిస్తాము. కావున ఈ ఆయన చేసిన అన్ని అవాస్తవాలు. ఇది ఒకటి ఏంటంటే స్కిల్ టెస్ట్ పెట్టమని వీళ్ళు అందరు అడుగుతున్నారు, మన గజ ఈతగాళ్ళు అందరూ అడుగుతున్నారు. స్కిల్ టెస్ట్ పెడితే ఎవరు ఈత గజ ఈతగాళ్ళు ప్రతి సంవత్సరం ఎవరు వేస్తారు అన్నది నిజాయితీగా తేలిపోతుంది.